Hi friends, అందరికీ నమస్తే నమస్తే నమస్తే. This is Rajendhar Bondla. You are watching Rajendhar Bondla YouTube channel Model Ideas అనమాట. మిత్రులారా, చాలామంది నన్ను అడుగుతున్నారు కదా ప్రశ్న ఏంటంటే, sir B E D Osmania University, Kakatiya University వివిధ మెథడాలజీలలో కట్ ఆఫ్ మార్కులు ఎంత అని అడుగుతున్నారు కదా. సరే, ఎన్నో వీడియోలు చేశాను, ఇది ఒక్కటి మా మిత్రులు అడుగుతున్నారు, వాళ్ళ కొరకు చేస్తే బాగుంటుందేమో అని కొంచెం రిస్క్ తీసుకుని నా డేటాని అంతా ఎక్సెల్ షీట్లో తయారు చేసేసి నేనైతే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. ఇందులో Osmania University క్యాంపస్లో English methodology, mathematics methodology, physical science methodology, social methodology, అలాగే biological science methodology last year సీట్లు ఎక్కడెక్కడ వచ్చాయి, ఓకేనా, ఏ ఏ ర్యాంక్ దగ్గర ఎక్కడ కట్ అయింది, ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కడ కట్ అయింది, ఏ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ క్యాస్ట్ దగ్గర ఏ సబ్ క్యాస్ట్లో ఎక్కడ కట్ అయిపోయింది రిజర్వేషన్ ప్రకారంగా, పిహెచ్ వాళ్ళకి ఎక్కడ సీట్ కట్ అయింది, ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ ఉన్న వాళ్ళకి సీట్ ఎక్కడ కట్ అయింది, కాకతీయ యూనివర్సిటీ, Osmania University క్యాంపస్లలో దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటాయన్నమాట, ఓకేనా. సో ఇంతకుముందు మన యొక్క వీడియోలన్నింటిని ఆదరించినట్టుగా దీన్ని చూడండి. అయితే మీకు ఇక్కడ లాస్ట్ ఇయర్ ఎనాలిసిస్ చేస్తే చాలా పిచ్చి పిచ్చిగా ఉండదు నాకు, ఎందుకంటే టాప్ త్రీ ర్యాంకర్లు ఏమో ఉస్మానియా యూనివర్సిటీకి రాలేదు, ఫోర్ ఫైవ్ ర్యాంకర్స్ వస్తే మళ్ళీ seven eight nine ten rankers రాలేరు ఒక్కొక్క మెథడాలజీలో. అంటే వీళ్ళు వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు రకరకాల తప్పులు చేసి ఉన్నారా, అలా తప్పులు చేసిన తర్వాత వాళ్ళకి యూనివర్సిటీ రాకపోయినాయా, లేక వీళ్ళు ఏదైనా ఉద్యోగాలు చేయటం వల్లనో ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని హైదరాబాద్కి వచ్చి చదవలేక వీళ్ళు ఉన్న ప్రాంతంలోనే ఏదో ఒక b.ed కాలేజీలో సీట్ తీసుకుని అక్కడే చదవాలని ప్రయత్నం చేశారా, ఇలా చాలా క్వశ్చన్లకి ఆన్సర్లు లేని ఇందులో ఉన్నాయి. ఏది ఏమైనా మీకు మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత కంప్లీట్ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. లాస్ట్ ఇయర్కి మీకు ఇప్పుడున్న మార్కులకి మీకు యూనివర్సిటీ క్యాంపస్ సీటు అవగాహన వస్తుందా రాదా అనేది ఒక మంచి అవగాహన మీకు వస్తుంది. అయితే నేను చేసేది కేవలం మీకు అవగాహన కొరకు మాత్రం, ఖచ్చితంగా ఇలాగే అతి సంవత్సరం ఉంటుందని చెప్పలేము, ఎందుకంటే మనకు సీట్ రావాలనేది ఎదుటి వాళ్ళు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ పైన ఆధారపడి ఉంటుంది. నేను చాలా వీడియోలు ఇప్పటికి మీకు చెప్పాను, ఇక్కడ నుండి ఇంతే, ఓకేనా. రైట్, సో ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అవే చెప్పడం అవసరం లేదు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఏంటారా, లేదంటే నీకు నువ్వు వెళ్ళిపో. నీ యొక్క విలువైన సమయాన్ని నా యొక్క ఛానల్ పైన నువ్వు స్పెండ్ చేస్తున్నావంటే ఓకేనా, అది నీకు ఎంతో లాభం ఉండాలి. అట్లాంటి వాళ్ళే చూడండి, టైం పాస్ చూసే వాళ్ళు దయచేసి చూడకండి, ఓకేనా. Thank you, all the best, continue చూడండి.
Hi friends, welcome to Model Ideas. You are watching Model Ideas Rajendhar Bondla YouTube channel. మిత్రులారా, మరి ఇప్పటికీ చాలా వరకు బీఈడికి సంబంధించి ఎన్నో వీడియోలు చేశాను. ఇందులో కాకతీయ యూనివర్సిటీ సంబంధించి అంటే టాప్ కాలేజీల లిస్టులు పెట్టి రెండు పెట్టిన. ఇక్కడైతే Osmania University క్యాంపస్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎవరెవరికి సీట్లు వచ్చాయి, వాళ్ళ ర్యాంక్ ఎంత, ఎక్కడ కట్ ఆఫ్ అయింది, ఈ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నా. కాకపోతే ఎనాలిసిస్ చేసుకుంటూ చెప్తాను కాబట్టి కొంచెం టైం ఎక్కువ పట్టినా ఓపికతో వినండి. ఎనాలిసిస్ ఏం చేసి ఎందుకు చెప్తానంటే, నన్ను పిచ్చి పిచ్చి డౌట్లు అడుగుతారు. ప్రతి డౌట్కి నేను ఆన్సర్ ఇవ్వాలంటే చాలా సమయం పడుతుంది మొబైల్లో టైప్ చేసుకుంటూ. అందుకే మీకు డౌట్లు రాకుండా ఉండడం కోసం నేను ఇక్కడే అన్నీ చేసే ప్రయత్నం చేస్తున్నా. రైట్, సో ఓపిక ఉన్న వాళ్ళే చూడండి, ఓపిక లేని వాళ్ళు దయచేసి ఇప్పటికైనా చెప్తున్నా నా ఛానల్ వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఓకేనా.
సో మీకు థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నా, ఓపిక లేని వాళ్ళు వీడియో చూడకండి, వెళ్ళిపోండి. ఓకే రైట్, ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం ఉన్నారు కదా, thank you. Okay మిత్రులారా, ఉస్మానియా యూనివర్సిటీలో మ్యాథమెటిక్స్ ఇది రెండు వేల పంతొమ్మిది లిస్ట్ అండి. ముందుగా చూడండి, ఈ ఏరియాలో మనకు కనిపిస్తుంది కదా, ఇది క్యాండిడేట్ యొక్క ర్యాంకు, ఇది క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్, ఇది ఓయూ కేయు ఎక్కడ సీట్ వచ్చింది అనేది రీ college, next mathematics subject name, next candidate name, next వచ్చేసి మేల్ ఫీమేల్, ఇది వాళ్ళ యొక్క ఒరిజినల్ క్యాస్ట్ అండి. ఇది Osmania university రీజన్ మనది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇదేంటంటే వీళ్ళకి ఏ రిజర్వేషన్లో సీట్ వచ్చింది, ఇక్కడ క్యాస్ట్ అయితే ఇది ఇది ఏ రిజర్వేషన్ సీట్ వచ్చింది ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్, ఇది డిగ్రీ అకాడమిక్ ఇయర్, వాళ్ళు ఏ సంవత్సరంలో డిగ్రీ చదివారో అది, ఇది కాలేజ్ నేమ్ అనమాట, Osmania University campus college Hyderabad. Okay కదా, right. Now come to the point. So first మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంకర్ ఎవరు లాస్ట్ ఇయర్ అంటే మహేష్. ఓకేనా, బొలగం మహేష్ గారు ఏం చేశారంటే he has selected Osmania University first ranker Osmania University క్యాంపస్ని select చేసుకున్నారు. సో అసలు యాక్చువల్గా మహేష్ ఎవరు, బీసీడీ క్యాస్ట్. మరి నెక్స్ట్ సీట్ ఎక్కడ వస్తుంది, ఓపెన్ కేటగిరీలో వస్తుంది. దీనికంటే ముందు ఇంకొక డిస్కషన్ మనం చేయాలి. అసలు Osmania University క్యాంపస్లో మ్యాథమెటిక్స్కి ఎన్ని సీట్లు ఉన్నాయి సార్, ఒకసారి చూద్దాం. ఓకేనా, చూద్దాం. వన్, ఓకేనా, mathematics right, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five. ఓకేనా, ట్వంటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి Osmania University క్యాంపస్లో. ఇది ముందుగా మనం గుర్తుపెట్టుకుందాం. ఓకే కదా, రైట్. నెక్స్ట్ వచ్చేసి ఈ ట్వంటీ ఫైవ్ సీట్లకి ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి Mahesh, B C D candidate, general open category జనరల్లో seat వచ్చేసింది. ఈ మహేష్ రెండు వేల సారీ తొంభై ఐదులో డేట్ ఆఫ్ బర్త్, రెండు వేల పదకొండులో డిగ్రీ పూర్తి చేశారు. Now second ranker వచ్చేసి అనీష్, మేల్ క్యాండిడేట్. ఇతను వచ్చేసి ఓపెన్ కేటగిరీలో nineteen ninety seven birthday, two thousand ట్వెల్వ్లో degree అయిపోయింది. థర్డ్ ర్యాంకర్ వచ్చేసి హరికృష్ణ, మేల్ క్యాండిడేట్, ఓకేనా, ఓపెన్ కేటగిరీ, నైన్టీన్ నైంటీ ఫైవ్లో డేట్ ఆఫ్ బర్త్, రెండు వేల పదిలో డిగ్రీ పూర్తి చేశారు. తొమ్మిది సంవత్సరాల గ్యాప్ తర్వాత ఇటు వచ్చారు. Next fourth ranker Arun Kumar, male, ఇక్కడ B C D candidate, nineteen ninety three birthday, ఇందులో వచ్చేసి టూ థౌజండ్ నైన్లో డిగ్రీ అయిపోయింది. ఓకేనా, అంటే మనం చూసినట్టయితే first ranker, second, third, fourth ఈ నలుగురు ర్యాంకర్లు కూడాను ఉస్మానియా యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకున్నారు. అయితే మరి ఇక్కడ ట్వెల్వ్ ఉంది సార్, మరి ఫిఫ్త్ ఎక్కడ పోయింది అంటే fifth, sixth, seventh, eighth, ninth, tenth, eleven వరకు వీళ్ళెవ్వరు కూడా మ్యాథమెటిక్స్లో ఈ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో వీళ్ళు చేరలేరు. మరి రీజన్ ఏంటిదంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎవరైనా ఉద్యోగస్తులు అయి ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ లోకల్ని సెలెక్ట్ చేసుకుని ఉండొచ్చు. ఎవరైనా పెళ్ళైన ఆడవాళ్ళు ఉండి వాళ్ళు హైదరాబాద్కి వచ్చి చదివేది లేకపోతే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న కాలేజీలో సెలెక్ట్ చేసుకుని ఉండొచ్చు. చాలా రీజన్స్ ఉంటాయి ఒక వ్యక్తి క్యాంపస్కి దూరమైనాడంటే. అలా వీళ్ళక్కడ దాదాపు అంటే ఈ ర్యాంకర్లు అందరూ కూడా దాదాపు అంటే ఐదు నుండి పదకొండో ర్యాంకర్ వరకు ఎవరు రాలేదు. ఇలా రావకపోవటం వలన లాభమా నష్టమా? లాభం. ఎవరికి లాభం? తర్వాత ఉన్న వాళ్ళకి లాభం. నిజానికి ఇక్కడ చూడండి, thirty three, thirty four, thirty five, thirty nine, fifty, one hundred rank వాళ్ళందరికీ సీట్ వచ్చింది. నిజానికి వీళ్ళందరూ వచ్చి ఉంటే వీళ్ళకి సీట్ వచ్చేది కాదు. కాబట్టి టాప్ ర్యాంకర్లు ఈ కాలేజ్ సెలెక్ట్ చేసుకోకపోవడం వల్ల మిగతా వాళ్ళకి లాభం జరిగింది. ట్వెల్త్ ర్యాంకర్, సో ఇక్కడ మహేష్, సో ఇతను కూడా Osmania university పరిధిలో సీట్ తీసుకున్నాడు. నైన్టీన్ నైంటీ ఫోర్ బర్త్డే, రెండు వేల పదిలో పూర్తి చేశాడు. తర్వాత సిక్స్టీన్ ర్యాంకర్ అమ్మాయి, అంటే ఫీమేల్లో చూసుకుంటే లాస్ట్ పోయిన సంవత్సరం హైయెస్ట్లో మనకి Osmania University లో జాయిన్ అయిన ఫస్ట్ అమ్మాయి ఎవరంటే ఇక్కడ నవనీత. సో ఇంతకుముందు ఫీమేల్ ఎవరు కూడా లేరు. Navaneetha B C A candidate, nineteen ninety one బర్త్డేతో రెండు వేల ఏడులో డిగ్రీ పూర్తి చేశారు. ఓకేనా? ఇలా మనం చూసుకుంటూ పోతుంటే ఇంకా nineteenth ranker, next twenty ranker. ఓకేనా? రైట్, ఇక్కడ వరకు చూద్దాం. అంటే ఈ ఇరవై ఐదు సీట్లలో మనకి one two three four five six seven eight వరకు, అంటే ఈ సెవెన్ ఎయిట్ వరకు మనకి ఎయిట్ సీట్లు ఓపెన్ కేటగిరీలో తీసుకున్నారు. ఓపెన్ కేటగిరీ అంటే అర్థం ఏంటంటే వీళ్ళు ఏ క్యాస్ట్ అయినా ఇచ్చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీసీఏ, బీసీడి, ఇక్కడ చూడండి, B C D, B C D, B A, B D, B B D, అంటే వీళ్ళు మాత్రమే ఓపెన్ కేటగిరీలో సీట్ తెచ్చుకున్నారు. నెక్స్ట్ ఓపెన్ ఫీమేల్ ఉంటుంది రిజర్వేషన్, అంటే ఇందులో వాళ్ళ ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి ఆడవాళ్ళకి మాత్రమే సీట్లు ఇస్తారు. ఇందులో ఎన్ని ఇచ్చారు? ఇందులో మనం ఎనాలిసిస్ చేసి చూస్తే ట్వంటీ వన్ ర్యాంకర్ వచ్చేసి హిందూజా, ఓకేనా, బీసీబీ క్యాండిడేట్ ఓపెన్ ఫీమేల్లో సీట్ వచ్చింది. Next thirty one ranker Pravalika O C candidate. So ఇక్కడ ఓసీ క్యాండిడేట్కి ఓపెన్ కేటగిరీలో సీట్ రాలేదు, ఎందుకంటే ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఓపెన్ ఫీమేల్ కేటగిరీలో సీట్ వచ్చింది. ఓకేనా, రైట్. అంటే ఓవరాల్గా ఇప్పుడు మనం చూసినట్టయితే ఎనిమిది సీట్లు ఓపెన్ జనరల్లో ఇచ్చేసి రెండు సీట్లు ఫీమేల్ రిజర్వేషన్లో ఇచ్చేసాడు. ఇక్కడితో reservations open, open general, female కూడా అయిపోయింది. నెక్స్ట్ రిజర్వేషన్ బీసీఏకి వచ్చారు. ఇక్కడ థర్టీ త్రీ ర్యాంక్ ఉన్నటువంటి అంజయ్య బీసీఏ రిజర్వేషన్లో జనరల్లో వచ్చేసారు. నెక్స్ట్ థర్టీ ఫోర్త్ ర్యాంక్ అయినటువంటి అశోక్ బీసీబీ రిజర్వేషన్లో ఓ బీసీ ఇది ఓపెన్ జనరల్లో వచ్చేసారు. ఇక్కడ ఓపెన్ జనరల్లో రిజర్వేషన్ వచ్చేసింది. అయితే ఇక్కడ నెక్స్ట్ ఓపెన్ జనరల్ అయిపోయింది కదా. నెక్స్ట్ థర్టీ సెవెంత్ ర్యాంకర్ వచ్చేసి శ్రీనివాస్ ఎస్టీ ప్లస్ ఎస్టీ జనరల్లో వచ్చేసింది. అంటే ఆడమ్మగా ఇద్దరిని ఎస్టీలో కలుపుకొని తీసుకుంటారు ఇక్కడ వచ్చేసింది. నెక్స్ట్ థర్టీ ఎయిత్ ర్యాంకర్లో చూసుకుంటే అపూర్వ ఓపెన్ క్యాండిడేట్, ఇక్కడ ఓపెన్ ఫీమేల్ కేటగిరీలో సీట్ వచ్చేసింది.
Next thirty ninth ranker Gautami, ఇక్కడ బీసీబీ క్యాండిడేట్, కానీ ఓపెన్ ఫీమేల్లో సీట్ వచ్చింది. దీనివల్ల లాభం ఏముంది? ఈమె బీసీబీ కానీ ఓపెన్ ఫీమేల్లో రావటం వల్ల ఇదే బీసీబీలో ఉన్నటువంటి ఇంకొకరికి లాభం జరుగుతుంది. ఇక్కడ ఎవరికి లాభం జరిగిందంటే ఇంకొకరికి లాభం జరుగుతుంది. ఇక బీసీబీ అమ్మాయికి లాభం జరిగింది, దేవికకి. ఓకే, ఎందుకంటే ఈమె ఈమె బీసీబీ క్యాస్ట్లో వచ్చింది, ఈమె ఓపెన్లో వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ బీసీబీ, ఇక్కడ బీసీబీ, ఇక్కడ ఓపెన్ ఫీమేల్లో వచ్చేసింది, ఇక్కడ బీసీబీ ఫీమేల్ వచ్చింది. అంటే ఈమె ఈమె రావాల్సిన సీట్ ఈమెకు వచ్చింది అనమాట, ఆమె ఓపెన్లో వెళ్ళిపోయింది అనమాట. రైట్. నెక్స్ట్ ఫార్టీ ర్యాంకర్ వచ్చేసి మౌనిక, ఇక్కడ బీసీడీ క్యాండిడేట్, దేంట్లో వచ్చింది? బీసీడీ ఫీమేల్లో రిజర్వేషన్లో సీట్ వచ్చింది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చేసి దేవిక, బీసీబీ రిజర్వేషన్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ ఫిఫ్టీ ర్యాంకర్ వచ్చేసి ప్రవళిక, ఇక్కడ చూసుకుంటే మనకి బీసీబీ కేటగిరీలో బీసీబీ జనరల్ వచ్చింది. అంటే అబ్బాయికి రావాల్సిన సీట్ అమ్మాయి కొట్టుకుపోయింది, అబ్బాయి అనే కాదు ఇద్దరు పోటీ అక్కడ. సో నైంటీ వన్ ర్యాంకర్లో వచ్చేసి ఎస్సీ క్యాండిడేట్, ఎస్సీ జనరల్ వచ్చింది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఈ రిజర్వేషన్లు బట్టి చూస్తే మనకి బీసీబీ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో మ్యాథమెటిక్స్కి ఫిఫ్టీ ర్యాంక్ వరకు కట్ అయిపోయింది మనకి జనరల్లో. అంటే బీసీబీలు ఇప్పుడు మీ ర్యాంక్ ఎంత ఉందో దీన్ని పట్టుకొని మీరు ఎనాలిసిస్ చేసుకోవచ్చు, మాకు సీట్ వస్తుందా రాదా అనేది. ఓకేనా. ఇక ఎస్సీ రిజర్వేషన్లో చూసుకుంటే ఎస్సీ జనరల్లో నైంటీ వన్కి వచ్చేసింది. నెక్స్ట్ నైంటీ వన్ నుండి మళ్ళీ వన్ హండ్రెడ్ ర్యాంక్, చాలామంది ఇక్కడ లేనే లేరు విద్యార్థులు. ఇక్కడ వచ్చేసి ఫాతిమా బీసీఈ రిజర్వేషన్లో బీసీఈ జనరల్లో వచ్చేసింది ఇక్కడ. Next one nought three ranker Maheshwar వచ్చేసి బీసీఏ క్యాండిడేట్, బీసీఏ జనరల్లో వచ్చేసింది సీటు. నెక్స్ట్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ ర్యాంకర్ ఏం పేరు స్వామినాథ్, యా స్వామినాథ్ వచ్చేసి బీసీసీ క్యాండిడేట్, బీసీసీ రిజర్వేషన్లో వచ్చేసింది one twenty three ranker. Next one twenty four విషయంలో చూసుకుంటే ఇక్కడ ఎస్సీ కేటగిరీలో ఉన్నటువంటి ఈ క్యాండిడేట్కి ఇక్కడ ఎస్సీ జనరల్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ వన్ ఫార్టీ ర్యాంకర్ వచ్చేసి సుమలత, ఓకేనా, ఎస్సీ క్యాండిడేట్ కావటం వల్ల ఎస్సీ ఫీమేల్ రిజర్వేషన్లో సీట్ వచ్చేసింది. నెక్స్ట్ త్రీ సెవెంటీ ఫైవ్ కూడా క్యాంపస్లో సీట్ వచ్చింది. ఎంత అదృష్టమో వీళ్ళది, ఎంత అదృష్టం అంటే అంత అదృష్టమే. త్రీ సెవెంటీ ఫైవ్ ర్యాంక్ ఎందుకు వచ్చింది హిమబిందుకు అని అంటే నాకు తెలిసి ఇక్కడ ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లాంటిది అయి ఉండాలి, లేదా స్పోర్ట్స్లో ఎక్కడైనా ప్రావీణ్యం ఉండి ఉండాలి, ఇక్కడ వరకు వచ్చేసింది. సో ఈ ర్యాంక్ని బట్టి చూసుకోండి, మీ క్యాస్ట్ని బట్టి వస్తుందా. మళ్ళీ పిచ్చి పిచ్చి డౌట్ ఏమంటే, సార్ నాది నూట నలభై ఒకటి సార్, లాస్ట్ ఇయర్ నూట నలభై దగ్గర కట్ అయింది, నాకు వస్తుందా? అది మనం చెప్పలేమండి. ఎందుకంటే ఇప్పుడు ఈ చివరి వరకు కనిపించారు కదా, one forty rank, one twenty four, one twenty three, one nought three, one hundred ఇలా ఉన్నారు కదా, వీళ్ళందరికీ సీట్లు వచ్చాయి. అసలు ఈ వన్ వన్ నైంటీ వన్ తర్వాత నైంటీ టూ కనుక వీళ్ళు Osmania University ఇచ్చుంటే ఈ వంద వాళ్ళకి వచ్చేది కాదు. నైంటీ త్రీ ఇచ్చుకుంటే నూట మూడు ర్యాంకులకు వచ్చేది కాదు. నైంటీ ఫోర్ ఇచ్చుకుంటే నూట ఇరవై మూడు కూడా వచ్చేది కాకుండా పోవచ్చు. అంటే ఇక్కడ ఎవరైతే మంది ఎక్కువ మంది అంటే టాప్ ర్యాంకర్లంతా Osmania University సెలెక్ట్ చేసుకోకపోవటం వల్ల కింది వాళ్ళకి సీట్లు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం మీరు మీకు వచ్చే ఈ అకాడమిక్ ఇయర్లో వాళ్ళు చేసి సెలెక్ట్ చేసుకుంటారు వచ్చు. అంతేందుకంటే ఫోర్ వరకు ఇచ్చారు. Fifth, sixth, seventh, eighth, ninth వీళ్ళు ఈ ర్యాంకర్లు అందరూ కనుక Osmania University సెలెక్ట్ చేసుకుని ఉంటే ఈ చివరిలోనూ ఎవరికి సీట్ వచ్చేది కాదు. అంటే మన అర్థం ఏంటంటే మనకు సీట్ రావడం అనేది ఇతరులు ఇచ్చే వెబ్ ఆప్షన్ పైన ఆధారపడి ఉంటుంది అనేది నేను చాలాసార్లు చెప్పొస్తున్నాను. అందుకే ఎవరైతే పిచ్చి పిచ్చిగా వెబ్ ఆప్షన్స్ ఇస్తారో వాళ్ళ సీటు వాళ్ళు పోగొట్టుకుంటారు. వెబ్ ఆప్షన్ ఇవ్వడానికి ఒక స్ట్రాటజీ ఉంది. ఆ స్ట్రాటజీ నేను కొద్దిమంది సెలెక్టెడ్ వాళ్ళకి చెప్తా అన్నాను. ఉన్న వాళ్ళందరికీ చెప్తే మళ్ళీ మీకు మీకు పోటీ పెరిగి అందరికీ స్ట్రాటజీ తెలిసిన తర్వాత మీకు మీకు పోటీ పెరుగుతుంది. కొద్దిమందికి సెలెక్టెడ్ వాళ్ళకి నేను ఒకరోజు లైవ్ చేసి చెప్తా అన్నాను. అయితే ఆ లైవ్ నేను ఫ్రీగా చెప్పాను, కొన్ని డబ్బులు పెడతాను. అట్లీస్ట్ ఒక వంద రూపాయలు కట్టి లైవ్కి రమ్మంటాను. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకే చెప్పచ్చు అన్నమాట. Right. So what it maybe that మీకు ఇక్కడ సంబంధించిన ఇరవై ఐదు సీట్ల మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అన్నమాట. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి వెదర్ you are కాంపిటేటివ్లు ఉన్నారా లేదా. ఇప్పుడు రెండు వందల ర్యాంక్ వచ్చిన వాళ్ళు సార్ నాకు Osmania University క్యాంపస్ సీట్ వస్తుందని అడుగుతున్నారు, మీరు అర్థం చేసుకోండి. రెండు వందల మార్కులు వచ్చి మీరు మ్యాథమెటిక్స్ కనుక చూస్తే మీరు లాస్ట్ ఇయరే రాలేదు, మరి ఈ సంవత్సరం రావడానికి ఛాన్స్ ఉందా, మీరు ఎనాలిసిస్ చేసుకోండి. మీ క్యాస్ట్ని బట్టి ఇక్కడ రావడానికి ఛాన్స్ ఉంటుందా లేదనేది మీరు డిసైడ్ అవ్వచ్చు. ఇది యూనివర్సిటీ క్యాంపస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే, నెక్స్ట్ మన దగ్గర ఫిజిక్స్ ఉంది, తర్వాత సోషల్ కూడా ఉన్నది. ఇంగ్లీష్ ఆల్రెడీ అప్లోడ్ చేసా, తర్వాత బయాలజీ కూడా అప్లోడ్ చేసా. ఇటు తర్వాత మళ్ళీ కాకతీయ యూనివర్సిటీ లిస్ట్ కూడా మన దగ్గర ఉంది మిత్రులారా. కాకతీయ యూనివర్సిటీ లిస్ట్ కూడా నేను పెట్టేస్తాను. ఓకేనా, రైట్. సో ఇంత కష్టపడి ఇంత డేటా తీసుకొచ్చి మీ ముందు పెట్టాను కాబట్టి నా వీడియో, నా ఎఫర్ట్స్, నేను నా కష్టం అనేది మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక మీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, బెల్ బటన్లో ఆల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎవరికైనా షేర్ చేయొచ్చు. ఓకేనా, రైట్. ఇంకొక విషయం ఏంటంటే నా వల్ల మీకు ఏమన్నా యూజ్ ఉందా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక b.ed, మహా అంటే మీరు b.ed పూర్తి చేస్తారు మిత్రులారా, చేస్తారు. చేసిన తర్వాత రెండేళ్ళ తర్వాత మీకు ఎవడు ఉద్యోగం మిత్రం ఊరికి వస్తాడు, మీ కాలేజీకి వస్తారా, ఎవరు రారు. అప్పుడు ఏం చేయాలి, నువ్వు ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ కావాలంటే నీకు గైడెన్స్ కావాలి. అప్పుడు ఎవరు గైడెన్స్ ఇవ్వాలి, మళ్ళీ నా అట్లాంటి వాళ్ళే. నా అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకో, లేకపోతే ఓకే. ఓకేనా, right. Thank you and all the best.